ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయన నిబంధనలో లేకపోతే క్రైస్తవులకు అభివృద్ధి ఉండదు. ఆయన నిబంధనలో లేకపోతే క్రైస్తవులకు అభివృద్ధి ఉండదు. ఆ నిబంధనను మీరి, ఆయన వాక్యాన్ని మీరి, ఆయన ఇచ్చిన నిబంధన అనుసారముగా నడుచుకుంటేనే క్రైస్తవులకు అభివృద్ధి ఈ లోకంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నిబంధన మీరి మనం ఏమీ చేయలేము. ఆయన నిబంధనకు వ్యతిరేకంగా, ఆయన వాక్యానికి వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా క్రైస్తవుడు అనబడిన వ్యక్తులు, ఈ లోకంలో దేవుని పేరు పెట్టబడిన వ్యక్తులు, ఆయన నామం పేరు పెట్టబడిన వ్యక్తులు ఎవరు కూడా అభివృద్ధి చెందరు, అభివృద్ధి చెందరు. దయచేసి గమనించండి, ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఆయన నిబంధనలో పాలిభాగస్తులు అవ్వాలి, ఆయన నిబంధనలో సాగిపోవాలి, ఆయన నిబంధనకు కట్టుబడి ఉండాలి, ఆయన వాక్యానికి విధేయులుగా ఉండాలి. విధేయులుగా ఉంటేనే క్రైస్తవులు అనబడిన మనందరం కూడా ఈ లోకంలో అభివృద్ధి చెందుతాం, పరలోకంలో కూడా మన బహుమానాలు మనకు ఉంటాయి. కాబట్టి ఆయన నిబంధనకు వ్యతిరేకంగా, ఆయన వాక్యానికి వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా ఈ లోకంలో ఏ పని చేసినా మనం వర్ధిల్లము, వర్ధిల్లము. వాక్యానుసారంగా బ్రతుకుదాం, నిబంధనలో సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.